ఈరోజు రంపచోడవరంలో జరుగుతున్న ఈ సమావేశం ముఖ్యోద్దేశం షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం నియమించిన రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ పూర్తిగా ఏకపక్షంగా పక్షపాత వైఖరితోటి వ్యవహరిస్తూ ఉంది. గతంలో రామచంద్రరాజు కమిషన్ ఏ విధంగా అయితే తొంభై నాలుగు తొంభై ఐదులో ఏకపక్షంగా చేశాడో ఆయన అడుగుజాడల్లోనే రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఈరోజు అనుసరిస్తూ ఉందని మేము భావించాల్సి వస్తూ ఉంది. ఇప్పటి వరకు దాదాపుగా రాజీవ్ రంజన్ మిశ్రా గారు అన్ని జిల్లాల్లో పర్యటించారు. ఈ పర్యటించే క్రమంలో ఎంఆర్పిఎస్ నాయకులకు ఇచ్చిన ప్రాధాన్యత, వాళ్ళకిచ్చే సమయం, వాళ్ళకేం గంటల గంటల సమయాన్ని కేటాయిస్తూ మాల సంఘాలకు మాత్రం ఏదో తూతు మంత్రంగా నామమాత్రంగా ఆయన ఈ వినతి పత్రాలు తీసుకొని కనీసం మేము చెప్పే వాదనను వినకుండా, మా అభ్యంతరాలను వినకుండా, లెక్క చేయకుండా, రిజిస్టర్ చేయకుండా ఉండటం అనేది ఆ కమిషన్ యొక్క నైతిక సూత్రాలకు విలువలకు కూడా వ్యతిరేకం. సుప్రీంకోర్టు ఏ విధంగా అయితే ఆ కేసు తీర్పులో ఆగస్టులో మా వాదనలు వినలేదు, వినే అవకాశం కల్పించలేదు, ఇప్పుడు రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ కూడా అదే విధంగా వ్యవహరిస్తూ ఉంది. ఎందుకంటే ఈయన ప్రభుత్వ కనుసన్నల్లో ఈ రిపోర్టు తయారు చేసి మాలలను అణిచివేసే కుట్ర, కుట్రపూరిత రిపోర్టుని ఇచ్చేందుకోసమే ఈ రాజీవ్ రంజన్ మిశ్రా పర్యటనలు ఉన్నట్టు భావించాల్సి వస్తూ ఉంది. ఎందుకు కమిషన్ వేసిందే అనైతికం, రాజ్యాంగ వ్యతిరేకం. ఒక సివిల్ సర్వెంట్గా పనిచేసిన ఆయన కనీసం సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏమిస్తుంది, ఆ మేరకు ప్రభుత్వం ఈ కమిషన్ వేసిందా లేదు, ఒక జడ్జిమెంట్ పేరుతోటి జడ్జిమెంట్కి వ్యతిరేకంగా ఆయన నివేదిక తయారు చేయమందా అనేది కూడా తెలుసుకోకుండా పర్యటిస్తూ ఉన్నాడంటే అతను ప్రభుత్వంతో కుమ్మక్కైన కమిషన్ ఇదని చెప్పి మేము ప్రకటిస్తూ ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వం సుప్రీంకోర్టు చెప్పిన విధంగా జనాభా లెక్కలు తీయాలా లేవు, ఏ ఆధారాలు లెక్కలు గణాంకాలు లేకుండా మరి ఏ విధంగా ఈయన రేపు ఈ వాటాలు కోటాలు ఈ కమిషన్ నిర్ణయిస్తుంది? సుప్రీంకోర్టే చెప్పింది అని అనుకుంటే వర్గీకరణ చేసేయటానికి అసలు కమిషన్ ఎందుకు? కమిషన్ ప్రాధాన్యతలు ఏంటి? కమిషన్ పర్పస్ ఏంటి? జనాభా లెక్కలు ఎంత ఉన్నారు? ఏ ఏ కులాల ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు? విద్యార్థులుగా ఎంతమంది ఉన్నారు? లోన్లు ఎవడు ఎక్కువ తీసుకున్నాడు? మొత్తంగా జనాభా ఎంతమంది కులాల వారీగా ఉన్నారు, ఎంతమంది ఉన్నారో చెప్పాల్సిన బాధ్యత కమిషన్ది.
మరి కమిషన్ దగ్గర ప్రభుత్వ ఏజెన్సీల నుండి ఏమన్నా మాలామాదిగా ఇతర ఎస్సీ కులాల లెక్కలు ఉన్నాయా? లేదు. ఈ రాష్ట్రంలో ఎస్సీ కులాలు ఎన్ని కులాలు ఉన్నాయని చెప్పి కమిషను భావిస్తూ ఉంది ప్రభుత్వం కానీ కమిషన్ కానీ. మేము ముప్పై రెండు కులాల మించి లేవు అని చెప్తున్నాం. మా అభ్యంతరాలు వింటలేదు. మరి అరవై కులాలని మీరు అంటా ఉన్నారు. అరవై కులాలు ఏంటి? ఉన్న కులాలు ఏంటి? ఎక్కడెక్కడ ఉన్నాయి? ఐడెంటిఫై చేశారా? తెలంగాణలో ఉన్న కులాలను ఆంధ్రాలో మెర్జ్ చేసి ఈ ఆంధ్రాలో లేని కులాలను కూడా గణన లెక్కించాలని ప్రయత్నించటం దురుద్దేశపూరితం కాదా అని అడుగుతా ఉన్నాం. రెండో అంశం, మీరు కమిషన్ ప్రభుత్వానికి సూచించాల్సిందేంటి? నిజాయితీగా ఉంటే ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్కలు అవి ప్రామాణికంగా ఉన్నాయా లేవా, వాస్తవాలకు దగ్గరగా ఉన్నాయా లేవా పరిశీలించారా? పరిశీలించలేదు. ఈరోజు సచివాలయంలో పెట్టిన లిస్టులన్నీ తప్పులు తడకలుగా ఉన్నాయి. దాదాపుగా పదిహేడు లక్షల మంది మాలల కులాన్ని మతాన్ని మార్చేశారు. జనాభాని తగ్గించే కుట్రలో భాగంగా ఇది జరుగుతూ ఉంది. కమిషన్ దృష్టికి మేము తెచ్చాం. మరి దీని పట్ల కమిషన్ తీసుకున్న చర్యలేంటి? ఆ లిస్టులు సవరించడానికి టైం ఇవ్వండి కానీ, వీళ్ళ సూచనలు కానీ, లేదు అసలు ఏ జనాభా లెక్కలు చేసే అధికారం నీకు లేనప్పుడు ఈ డేటా ఎక్కడి నుంచి వచ్చిందని ప్రశ్నించటం కానీ ఏమీ చేయలేదు కమిషన్. అంటే మీరు కుమ్ముక్కయ్యారని అర్థం. అంతకుమించి మీరు తప్పులు తడకలు ఉన్నాయని ఘోషిస్తా ఉన్నా ఈ సచివాలయం ఎవడు బాధ్యుడు? ఈరోజు కొన్ని హిందూ మాల క్రిస్టియన్ అని రాశారు. వాడు పుట్టిన దగ్గర నుంచి తాత ముత్తాతల దగ్గర నుండి హిందూ మాల, క్రిస్టియన్ హిందూ మాలగానే షెడ్యూల్ కులంగా సర్టిఫికెట్లలో నమోదై ఉంది. నువ్వు క్రిస్టియన్ అని రాస్తే బీసీసీలోకి వెళ్తాడు. మరి సర్టిఫికెట్లు ఎస్సీసీలో ఉన్నాయి. మరి ఎవడు మార్చాలి వీటిని? ఈ సర్టిఫికేట్లు ఉన్న వాస్తవాన్ని రికార్డ్ చేసి ఈయన హిందూ మాల హిందూ మాల ఈయన క్రిస్టియన్ మాల కాదని రాయాలి. నువ్వు రాయనందువలన మేము ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలా? ఆర్డీఓ చేయకపోతే హైకోర్టుకి వెళ్ళాలా? ఇంత ఇట్లా ఎన్ని లక్షల మంది వెళ్ళి తప్పుపడ్డ తమ మతాన్ని మార్చుకుంటారు, తప్పుపడ్డ తన కులాన్ని మార్చుకుంటారు. అంటే ఇదంతా ఈ ప్రక్రియ అంతా ఇమ్మీడియట్గా ఆపేసి కొత్తగా మీ ఏజెన్సీ ద్వారా కనీసం Government of India census department కాకపోయినా వాళ్ళు అర్జెన్సీ ఉందని అనిపిస్తే మీరు మీ ప్రభుత్వ ఏజెన్సీ ద్వారా గతంలో టీచర్లని వాళ్ళని అపాయింట్ చేసి మాలమాదిగల జనాభా లెక్కలో మతము, కులము, వృత్తి, ఆస్తిపాస్తులు తీయండి.
ఏదీ లేకుండా తప్పులు తడకలతో ఉన్న లిస్టుల్ని మీరు ఆమోదించి అప్రూవ్ చేస్తే ఏ ఎవరి భవిష్యత్తు నాశనం చేయటానికి? ఇదే విధంగా కమిషన్ నేను హెచ్చరిస్తా ఉన్నా, ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చిన, తప్పుడుగా నష్టపరిచే పనులు ఎవడు చేసినా, కలెక్టర్ అయినా, కమిషన్ అయినా, ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎవడు ఉద్దేశపూర్వకంగా మా కులాన్ని మార్చినా, మతాన్ని మార్చినా, వాస్తవాలు ఎస్సీ ఎస్టీల పట్ల వక్రీకరిస్తే నీ పైన, కమిషన్ పైన మేము రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టం ప్రకారం నీ మీద కేసులు పెడతాం. నీకు నీకెవడైతే సహకరించి ఆ మీ మినిస్టీరియల్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా అత్యాచార చట్టం పరిధిలోకి వస్తారు. నువ్వు తప్పు ఉంటే తప్పు అని రా, ఈ ప్రభుత్వానికి సూచించు. ఎట్లా యాక్సెప్ట్ చేస్తావు? ఒక ఐఏఎస్ అయ్యున్న నువ్వు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్వి, నువ్వే విధంగా చేస్తావు? కమిషన్కి ఏమి విస్తృతాధికారాలు ఏమి లేవు. నీ జీతానికి, డబ్బులకి, కూలికి పనిచేసేవాడివి. అది కూడా మా బడ్జెట్ నుండి సోషల్ వెల్ఫేర్ డబ్బులు నువ్వు తీసుకుంటున్నావు, జనరల్ ఫండ్స్ నుండి కాదు. కానప్పుడు నువ్వు మా డబ్బులతో పనిచేస్తా మా జనాభాని, మా మతాన్ని, మా కులాన్ని వక్రీకరించి తగ్గించే కుట్రకు పాల్పడటం అంటే ఇన్ని లక్షల మంది, అన్ని లక్షల కేసులు నీ మీద నమోదవుతాయి. ఇక నుండైనా నువ్వు ఇచ్చే నివేదిక, గతంలో రామచంద్రరాజు కమిషన్ని వదిలేసాం, రాజీవ్ రంజన్ మిశ్రాని వదలం. ఈ తప్పులు తడకల నివేదిక కనుక ఇస్తే నిన్ను high court, supreme court, criminal కేసుల్లో కూడా రాజీవ్ రంజన్ మిశ్రా మీద తప్పనిసరిగా మేము పెట్టి చర్య, ప్రత్యక్ష పరోక్ష న్యాయస్థానాల్లో కూడా మేము చర్యలు తీసుకోవడానికి ఈ రాష్ట్రంలో ఉన్న మాలలో మాల మహాసభ సిద్ధంగా ఉందని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇకనైనా ఈ గుడ్డి ప్రభుత్వం కళ్ళు తెరిచి వాస్తవాలకు వ్యతిరేకంగా, వాస్తవాలకు దూరంగా మా బిడ్డల భవిష్యత్తు నాశనం చేయాలని చూస్తే, మా మీద మా మమ్మల్ని అన్ని రకాలుగా అణగదొక్కాలని ప్రయత్నిస్తే తగిన బుద్ధి రానున్న రోజుల్లో చెప్తామని హెచ్చరిస్తూ, మార్చి ఇరవై మూడవ తేదీన గుంటూరులో జరిగే లక్షలాది మంది మాలలతో జరిగే మాలల ధర్మయుద్ధం మహాసభకు ఏజెన్సీ ప్రాంతం నుండి కూడా, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఎస్సీలకు అనేక సమస్యలు ఉన్నాయి. ఏ ఆధారాలు లేకుండా నివాసం గడుపుతున్నారు తప్ప ఇక్కడ ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్ అమలు కాదు.
ఈ ఐటీడీఏ పరిధిలో ఎస్సీ వెల్ఫేర్ అనేది లేకుండా పోయింది. ఏజెన్సీ ప్రాంతంలో కూడా ఈ కమిషన్ పర్యటించాలి. ఇక్కడ తా ఇక్కడ కొన్ని తరాలుగా నివాసం చేస్తూ ఉన్న వాళ్ళకి నివేశన స్థలాల సమస్య ఉంది. ఇది త్రీ బార్ సెవెంటీ ప్రక త్రీ సెవెంటీ బార్ ఈ యాక్ట్ చట్టం ప్రకారం మా ప్రజలకి ఏ హక్కులు లేవు. ఆ సమస్యల పట్ల కూడా కమిషన్ వచ్చి పర్యటించి రికార్డ్ చేసి పరిష్కారం కోసం పనిచేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. జై భీమ్.